ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 500 రూపాయల నోట్లపైన ఆర్బీఐ షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, 500 రూపాయల నోట్ పైన ఇప్పటికీ కూడా చాలా మందికి రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. మార్కెట్లో నకిలీ కరెన్సీ నోట్లు విస్తృతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. నేపథ్యంలో స్టార్ గుర్తు ఉన్నటువంటి 500 రూపాయల కరెన్సీ నోట్లు తీసుకునేందుకు చాలా మంది కూడా నిరాకరిస్తున్నారు. ఆ నోట్లు నకిలీవే అంటూ, అవి అసలు మార్కెట్లో చెల్లవంటూ సోషల్ మీడియాలో కూడా చాలా రకాల పోస్టులు అయితే కనిపిస్తున్నాయి. ఈ పుకార్లపైన గతంలోనే Reserve Bank of India full clarity అయితే ఇచ్చేసింది. ఇక స్టార్ గుర్తున్నటువంటి 500 రూపాయల నోట్ ఫేక్ కావని ఆర్బీఐ వెల్లడించింది. ప్రింటింగ్ లోపంలో ఉన్న నోట్ల ప్లేస్లో వీటిని ముద్రించినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. 1 నుంచి 100 దాకా ఉండే సిరీస్ అనగా సీరియల్ నెంబర్ కావచ్చు, నోట్ల ప్రింటింగ్లో ఇబ్బందులు ఏమైనా తలెత్తే ఉన్న వాటి ప్లేస్లో ఈ స్టార్ గుర్తును నోట్లు ముద్రించినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. అంటే స్టార్ సింబల్ ఉంటే ఆ నోట్లు రీప్లేస్ చేసినట్లుగా లేదా ప్రింటింగ్ చేసినట్లు గుర్తించాలని ఆర్బీఐ సూచించడం జరిగింది. ఇక 500 రూపాయల నోటు సీరియల్ నెంబర్కి ముందు స్టార్ గుర్తు ఉన్న నోట్లు కూడా మార్కెట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చలామణి అవుతున్నాయని తెలిపింది. అయితే స్టార్ సింబల్ ఉంటే మరొక నోట్ ప్లేస్ లో ఈ నోటు ముద్రించినట్లు ఆర్బీఐ అర్థమని తేల్చి చెప్పేసింది. స్టార్ గుర్తును ఉన్న బ్యాంక్ నోట్లు కూడా ఇతర కరెన్సీలతో సమానమేనని ఆర్బీఐ క్లారిటీ అయితే ఇచ్చింది. మొత్తం లోపభూయిష్టంగా ఉన్న నోట్లను సరిచేసి వాటిని మళ్ళీ రీప్రింట్ చేయాల్సి అయితే ఉందని, సందర్భంగా ఈ స్టార్ గుర్తును నెంబరింగ్ ప్యానల్లో జత చేయాల్సి వచ్చిందని ఆర్బీఐ వినియోగదారులకు ఫుల్గా క్లారిటీ ఇచ్చేసింది. కాబట్టి స్టార్ గుర్తు.